మార్నింగ్ న్యూస్కి స్వాగతం. నేను మీ JANAM TV Shankar. శనార్తి తెలంగాణ పేపర్ తీసుకుందాం. వేములవాడ పోలీసులు చిత్ర విచిత్రాలు అంటూ రాసిర్రు. మైనర్ బాలికను మేజర్గా చిత్రీకరించిన వైనం. ఇక్కడ చూడొచ్చు మనం, ఆధార్ కార్డు ట్యాంపరింగ్ చేసిరంట. వేములవాడ టౌన్ పోలీస్ స్టేషన్. ఇక్కడ ఎఫ్ఐఆర్ కాపీ మనకు చూపిస్తున్నారు. ఆధార్ కార్డు ట్యాంపరింగ్ చేసి తేదీ మార్పు ఆధారాలతో క్యూ న్యూస్ని సంప్రదించిన బాధితులు అంటూ శనార్తి తెలంగాణ పేపర్లో రాసిరు. పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరు కాకిలు చిత్ర విచిత్రాలకు పాల్పడుతున్నారు. పోలీసు అనే అహంకారంతో ఏది చేసినా చెల్లుతుందని భావిస్తున్నారు. సరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ టౌన్లో పనిచేస్తున్న ఓ ఏఎస్ఐ తీరు కూడా ఇలాగే ఉంది. కాసులకు అలవాటు పడ్డ సదరు ఏఎస్ఐ ఏం చేసిండో చూద్దాం. ఇది రెండవ పేజీలో కంటిన్యూషన్ కనబడతా ఉంది. ఇక్కడ చూడండి, వేములవాడ పోలీసుల చిత్ర విచిత్రాలు. ఆధార్ కార్డులో ఏఎస్ఐ మార్పు చేసిండట. దానికి సంబంధించినటువంటి మనం చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. కాకి డిపార్ట్మెంట్లో ఏ ఒక్కరో పోలీస్ అధికారి ఇట్లా చేయడం వల్ల మొత్తం టోటల్ కాకి డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇబ్బందిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూడండి, కేసు నమోదు చేయడం విశేషం. అందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లా సంచార జాతరకు సంబంధించినటువంటి కోట ఎల్లమ్మ, కోట సమ్మక్క ఇంకా వారి బంధువులు కొన్ని నెలల క్రితం వేములవాడ పట్టణం తిమ్మాపురం ఎల్లమ్మ గుడి సమీపంలో గుడిసెలు వేసుకుని పాత సామాను ఏరుకుంటూ జీవనం సాగించారు. అయితే ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు జూలై రెండో తేదీన వేములవాడ పట్టణంకు చెందిన ఓ వ్యక్తి తన షాపులో ఇనుప సామాను దొంగలించారని ఫిర్యాదు ఇచ్చారు. దీంతో వేములవాడ పోలీసులు ఈ కేసులో ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. అయితే ముగ్గురు మహిళల్లో ఒకరు మైనర్ బాలిక పద్నాలుగు కావడంతో అప్పటి station S H O station house officer minor బాలిక పేరు తొలగించి మేజర్ మహిళపై కేసు నమోదు చేయాల్సిందిగా సూచించినట్లు సమాచారం. దీంతో ఫిర్యాదులో ఉండి మైనర్ బాలిక పేరును తొలగించేందుకు స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న బేగు పదివేలు లంచం డిమాండ్ చేసిండట. లంచం ఇవ్వకపోతే ఆ కక్షగట్టి ఏఎస్ఐ బేగు రెండు వేల తొమ్మిది జనవరి ఒకటిన పుట్టిన మైనర్ బాలిక ఆధార్ కార్డును వైట్నర్ సహాయంతో రెండు వేల మూడు జనవరి ఒకటో తారీఖుగా మార్చేసిండట. అది బాధితులు వెల్లడిస్తున్నారు. పద్నాలుగేళ్ల మైనర్ బాలికను మేజర్ అమ్మాయిగా చిత్రీకరించి కేసు నమోదు చేసిండు. అంతేకాక అదుపులోకి తీసుకున్న మహిళను పోలీసు వాహనంలో కాకుండా చెత్త బండిలో పోలీస్ స్టేషన్కు తరలించిండట. పోలీస్ స్టేషన్లో దుర్భాషలాడిండు. బాలిక చేతులపై బెల్ట్తో ఏఎస్ఐ కొట్టిండని బాధితులు వాపోతున్నారు. అన్యాయంగా తమపై ఇట్లాంటి కేసులు పెట్టడం వల్ల మాకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి సదరు ఎస్ఐ ఏఎస్ఐపై తగిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.